నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ఏకోన చత్వారింశః సర్గః ముప్పై తొమ్మిదవ సర్గ. దశరథుని విలాపము. రాజాజ్ఞచే సుమంత్రుడు రామునికై రథమును తీసుకుని వచ్చుట. కోశాధిపతి సీత కొరకై అమూల్యమైన వస్త్రములు ఆభరణములను ఇచ్చుట. కౌసల్య సీతకు పతిసేవను ఉపదేశించుట. సీత ఆ ఉపదేశము స్వీకరించుట. శ్రీరాముడు తన తండ్రిని దోషదృష్టితో చూడకుమని తల్లిని ప్రార్థించుట. తక్కిన తల్లులను సెలవు అడుగుట. రామస్య తు వచ శ్రుత్వా మునివేషధరం చ తం సమీక్ష్య సహ భార్యాభిః రాజా విగత చేతనః. నైనం దుఃఖేన సంతప్తః ప్రత్యవేక్షత రాఘవం నచైనమభిసంప్రేక్ష్య ప్రత్యభాషత దుర్మనాః. ఆ రాముని మాటలు విని ఆతనిని మునివేషములో నుండగా చూడగానే దశరథునకు ఆతని భార్యలకును మూర్ఛవచ్చెను. దుఃఖ సంతప్తుడైన ఆ దశరథుడు రాముని వైపు చూడలేకపోయెను. దుఃఖముతో నిండిన మనస్సుతో ఆతడు రాముని ముఖములోకి చూచి బదులు చెప్పలేకపోయెను. సముహూర్తమివా సంజ్ఞో దుఃఖితశ్చ మహీపతిః విలలాప మహాబాహూ రామమేవానుచింతయన్. ఆజానుబాహుడైన ఆ దశరథుడు కొంచెంసేపు సంజ్ఞలేక పడి ఉండి దుఃఖించుచు రాముని గూర్చియే ఆలోచించుచు ఏడ్చెను. మన్యే ఖలు మయా పూర్వం వివత్సా బహవః కృతాః ప్రాణినో హింసితా వాపి తస్మాదిదముపస్థితం. పూర్వము నేను ఎందరినో తమ పిల్లల నుండి విడదీసియుంటిని లేదా ప్రాణులను చంపియుంటిని. అందువలననే ఇది వచ్చి పడినది అనుకొనుచున్నాను. నత్వేవానాగతే కాలే దేహాత్యవతి జీవితం కైకేయ్యా క్లిశ్యమానస్య మృత్యుర్మమ న విద్యతే. మోహం పావక సంకాశం పశ్యామి పురతస్థితం విహాయ వసనే సూక్ష్మే తాపసాచ్ఛాదమాత్మజం.
కాలము రాకుండా ప్రాణములు దేహము విడిచి వెళ్ళవు. అందుచేతనే కైకేయిచే ఈ విధముగా పీడింపబడుచున్న నేను అగ్నితో సమానుడైన కుమారుడు సన్నని వస్త్రములు విడిచి మునులు ధరించు నారచీరలు ధరించి ఎదుట నిలిచియుండగా చూచి కూడా మరణించకున్నాను. ఏకస్యాః ఖలు కైకేయ్యాః కృతేయం క్లిశ్యతే జనః స్వార్థే ప్రయతమానాయాః సంశ్రుత్య నికృతిం త్విమాం. ఈ విధముగా కుట్ర పన్ని స్వలాభము కొరకు ప్రయత్నించుచున్న ఒక్క కైకేయి మూలముగా ఈ జనులందరూ బాధపడుచున్నారు. ఏవముక్త్వా తు వచనం బాష్పేన పిహితేంద్రియః రామేతి సకృదేవోక్త్వా వ్యాహర్తుం న శశాకః. ఆతడు ఈ విధముగా పలికి బాష్పము ఇంద్రియములను కప్పివేయగా రామా అని ఒక్కమారు అని ఇంకేమియూ పలుకజాలకపోయెను. సంజ్ఞాం తు ప్రతిలభ్యైవ ముహూర్తాత్ సమహీపతిః నేత్రాభ్యామశ్రుపూర్ణాభ్యాం సుమంత్రమిదమబ్రవీత్. కొంతసేపటికి స్పృహ వచ్చిన ఆ దశరథుడు కన్నీళ్లు కార్చుచూ సుమంత్రునితో ఇట్లు పలికెను. ఔపవాహ్యం రథం యుక్త్వా త్వమాయాహి హయోత్తమైః ప్రాపయైనం మహాభాగమితో జనపదాత్పరం. నీవు ప్రయాణమునకు అనుకూలమైన రథమును ఉత్తమమైన అశ్వములు కట్టి తీసుకొని వచ్చి మహాభాగ్యశాలి అయిన ఈ రాముని దేశమునకు అవతలనున్న వనమునకు చేర్చుము. ఏవం మన్యే గుణవతాం గుణానాం ఫలముచ్యతే పిత్రా మాత్రా చ యత్సాధుర్వీరో నిర్వాస్యతే వనం. సత్పురుషుడు వీరుడు అయిన కుమారుని తల్లిదండ్రులు ఈనాడు వనమునకు పంపివేయుచున్నారు. గుణవంతునకు మంచి గుణములున్నందుకు ఇదియే ఫలము అని అనుకొనుచున్నాను. రాజ్ఞో వచనమాజ్ఞాయ సుమంత్ర శీఘ్ర విక్రమః యోజయిత్వా యయౌ తత్ర రథమశ్వైరలంకృతం. సుమంత్రుడు రాజు మాట విని శీఘ్రముగా నడిచి వెళ్లి అలంకరింపబడిన రథమునకు అశ్వములను కట్టి తీసుకుని వచ్చెను. తం రథం రాజపుత్రాయ సూతః కనకభూషితం ఆచచక్షేంజలిం కృత్వా యుక్తం పరమవాజిభిః. సుమంత్రుడు రామునకు నమస్కరించి బంగారముచే అలంకరింపబడిన రథము ఉత్తమమైన గుర్రములు కట్టి సిద్ధముగానున్నట్లు చెప్పెను.
రాజా సత్వరమాహూయ వ్యాపృతం విత్త సంచయే ఉవాచ దేశకాలజ్ఞం నిశ్చితం సర్వతః శుచిం. దశరథ మహారాజు దేశకాలములు తెలిసినవాడు, నిశ్చితమైన బుద్ధి కలవాడు, అన్ని విధములా పరిశుద్ధుడు, నిజాయితీ కలవాడు అయిన కోశాధికారిని వెంటనే పిలిపించి ఇట్లు చెప్పెను. వాసాంసి చ మహార్హాణి భూషణాని వరాణి చ వర్షాణ్యేతాని సంఖ్యాయ వైదేహ్యాః క్షిప్రమానయ. అరణ్యములో ఎన్ని సంవత్సరములు ఉండవలెనో ఆ లెక్క ప్రకారము సీతకు కావలసిన అమూల్యమైన వస్త్రములు, శ్రేష్టమైన అలంకారములు శీఘ్రముగా తీసుకొనిరమ్ము. నరేంద్రేణైవ ముక్తస్తు గత్వా కోశగృహం తతః ప్రాయచ్ఛత్సర్వమాహృత్య సీతాయై సమమేవ తత్. ఆతడు రాజాజ్ఞ ప్రకారము కోశగృహము నుండి ఆ వస్తువులనన్నింటినీ తీసుకుని వచ్చి ఆ మొత్తమును సీతకు ఇచ్చెను. సా సుజాతా సుజాతాని వైదేహీ ప్రస్థితావనం భూషయామాస గాత్రాణి తైర్విచిత్రైర్విభూషణైః. అడవికి ప్రయాణమైన సౌందర్యవతియగు ఆ సీత విచిత్రములైన ఆ అలంకారములతో సుందరమైన తన అవయవములను అలంకరించుకొనెను. వ్యరాజయత వైదేహీ వేశ్మ తత్సు విభూషితా ఉద్యతోంశుమతః కాలే ఖం ప్రభేవ వివస్వతః. చక్కగా అలంకరించుకొనిన సీత ఆ గృహమునంతను ఉదయించుచున్న సూర్యుని కాంతి ఆకాశమును ప్రకాశింపజేసినట్లుగా ప్రకాశింపచేసెను. తాంభుజాభ్యాం పరిష్వజ్య శ్మశ్రూర్వచనమబ్రవీత్ అనాచరంతీం కృపణం మూర్ధ్న్యుపాఘ్రాయ మైథిలీం. అట్టి సమయములో కూడా దైన్యముతో ప్రవర్తించగా ఉత్సాహవంతురాలై ఉన్న ఆ సీతను కౌసల్య భుజములతో కౌగిలించుకుని శిరస్సుపై వాసన చూచి ఇట్లు పలికెను. అసత్య సర్వలోకేస్మిన్ సతతం సత్కృతాః ప్రియైః భర్తారం నాను మన్యంతే వినిపాతగతం స్త్రియః. ఈ లోకములో పాతివ్రత్యము లేని స్త్రీలు వారిని భర్తలు ఎంతగా గౌరవించుచున్నను ఆ భర్తలు దుర్దశలో ఉన్నప్పుడు వారిని అవమానింతురు. ఏష స్వభావో నారీణామనుభూయ పురా సుఖం అల్పామప్యాపదం ప్రాప్య దుష్యంతి ప్రజహత్యపి. ముందు తామెంత సుఖమును అనుభవించినను ఏ చిన్న ఆపద వచ్చినను కూడా తాము చెడిపోవుదురు, భర్తను కూడా పరిత్యజింతురు. ఇది స్త్రీల స్వభావము. అసత్యశీలా వికృతా దుర్గ్రాహ్య హృదయాస్తథా యువత్యః పాప సంకల్పాః క్షణమాత్రాద్విరాగిణః.
చెడ్డ ఆలోచనలు గల యువతులకు సచ్చీలము ఉండదు, వికృతముగా ప్రవర్తించెదరు. వారి హృదయమును ఆకర్షించుట కష్టము. ఒక్క క్షణములో భర్తపై అనురాగము కోల్పోవుదురు. నకులం నకృతం విద్యా నదత్తం నాపి సంగ్రహః స్త్రీణాం గృహ్ణాతి హృదయమనిత్య హృదయాహితాః. సత్కులము కాని, ఉపకారము కాని, విద్య కాని, దానము కాని, ఆదరము కాని స్త్రీల హృదయమును ఆకర్షింపజాలదు. వాళ్ల హృదయము అస్థిరము. సాధ్వీనాం హి స్థితానాం తు శీలే సత్యే శృతే శమే స్త్రీణాం పవిత్రం పరమం పతిరేకో విశిష్యతే. కాని శీలమునందు, సత్యమునందు, శాస్త్రమునందు, శమమునందు స్థిరమైన చిత్తము గల పతివ్రతలైన స్త్రీలకు మాత్రము ఒక్క భర్తయే పరమ పవిత్రుడుగా విశిష్ట స్థానమును పొందియుండును. సత్వయా నావమంతవ్యః పుత్రః ప్రవ్రాజితో మమ తవ దైవతమస్త్యేష నిర్ధనః సధనోపి వా. వనమునకు పంపివేయబడుచున్న నా కుమారుని నీవు అవమానింపకూడదు. ధనమున్నవాడైనను ధనము లేనివాడైనను ఇతనిని నీవు దేవతగా చూచుకొనవలెను. విజ్ఞాయ వచనం సీతా తస్యా ధర్మార్థ సంహితం కృతాంజలిరువాచేదం శ్వశ్రూమభిముఖే స్థితాం. సీత ధర్మార్థములు రెండింటికిని అనుగుణముగానున్న కౌసల్య మాటలు విని బాగుగా అర్థము చేసుకుని నమస్కరించుచు ఎదుట నిలచి ఉన్న అత్తగారితో ఇట్లు పలికెను. కరిష్యే సర్వమేవాహమార్యాయదను శాస్తి మాం అభిజ్ఞాస్మి యథా భర్తుర్వర్తితవ్యం శృతం చ మే. పూజ్యురాలవైన నీవు ఆజ్ఞాపించిన విధముననే అంతయూ చేసెదను. భర్త విషయమున ఎట్లు ప్రవర్తించవలెనో నాకు తెలియును. నేను పూర్వము కూడా వినియున్నాను. నమామ సజ్జనే నార్యా సమానయితుమర్హతి ధర్మాద్విచలితుం నాలమహం చంద్రాదివ ప్రభా. నేను దుష్ట స్త్రీల వంటి దాననని పూజ్యురాలవైన నీవు భావింపకుము. కాంతి చంద్రుని విడవజాలనట్లు నేను ధర్మమును విడవజాలను. నాతంత్రీనాద్యతే వీణా నాచక్రో వర్తతే రథః నాపతి సుఖమేధేత యాస్యాదపి శతాత్మజా. తీగలు లేని వీణ మ్రోగదు, చక్రము లేని రథము నడవదు. అట్లే భర్తలేని స్త్రీ నూర్గురు కుమారులున్నను సుఖముగా ఉండజాలదు. మితం దదాతి హి పితా మితం మాతా మితం సుతః అమితస్య హి దాతారం భర్తారం కాన పూజయేత్. తండ్రి కాని తల్లిగాని కుమారుడు గాని స్త్రీకి ఇవ్వగలిగినది పరిమితమైనదే. అపరిమితముగా ఇవ్వగలిగిన వాడు భర్త ఒక్కడే. అట్టి భర్తను ఏ స్త్రీ అయినా పూజించకుండునా? సాహమేవం గతా శ్రేష్ఠా శ్రుతధర్మ పరావరా ఆర్యే కిమవమన్యేయం స్త్రీణాం భర్తా హి దైవతం. ఇట్టి ఆలోచనలు కలిగి ధర్మమునకు సంబంధించిన సామాన్యమైన విషయములను విశేష విషయములను విని శ్రేష్ఠురాలనై ఉన్న నేను భర్తను ఎట్లు అవమానింతును? స్త్రీలకు భర్తయే దేవత కదా. వివరణ: సీత తనను తాను శ్రేష్ఠురాలు అని చెప్పుకొనుట యుక్తము కాదు అనుకున్నచో శ్రేష్ఠాశ్రుత ధర్మ పరావర అని ఒక పదముగా తీసుకుని శ్రేష్ఠులైన స్త్రీల నుండి వినబడిన అను అర్థము చెప్పుకొనవచ్చును. సీతాయా వచనం శ్రుత్వా కౌసల్యా హృదయంగమం శుద్ధ సత్వా ముమోచాశ్రు సహసా దుఃఖ హర్షజం. కౌసల్య సీత పలికిన మనోహరమైన మాటలు విని సంతోషించిన మనస్సు కలదై వెంటనే దుఃఖాశ్రువులను ఆనందాశ్రువులను కూడా కలిపి ఒక్కసారి విడచెను. తాం ప్రాంజలిరభిక్రమ్య మాతృమధ్యేతి సత్కృతాం రామః పరమధర్మాత్మా మాతరం వాక్యమబ్రవీత్. పరమధర్మాత్ముడైన రాముడు తల్లులందరిలో ఎక్కువ సత్కారములందుచున్న ఆ తల్లికి ప్రదక్షిణము చేసి నమస్కరించి ఇట్లు పలికెను. అంబ మా దుఃఖితా భూస్త్వం పశ్యత్వం పితరం మమ క్షయో హి వనవాసస్య క్షిప్రమేవ భవిష్యతి. అమ్మా, నీవు దుఃఖించకుము, తండ్రిగారిని చూచుకొనుచుండుము, వనవాసము తొందరగానే ముగియగలదు. సుప్తాయాస్తే గమిష్యంతి నవవర్షాణి పంచచ సా సమగ్రమిహ ప్రాప్తం మాం ద్రక్ష్యసి సుహృద్వ్రతం. పదునాలుగు సంవత్సరములను నీ నిద్రలో గడచినట్లు గడచిపోవును. నేను మిత్ర సమేతుడనై ప్రతిజ్ఞ పూర్తి చేసుకుని వచ్చెదను, నీవు చూడగలవు. ఏతావదభినీతార్థముక్త్వా స జననీం వచః త్రయః శతశతార్ధాశ్చ దదర్శావ్యేక్ష్య మాతరః. రాముడు ఈ విధముగా తల్లితో నిశ్చితమగు అర్థము గల వాక్యము పలికి ఆలోచించి మూడు వందల ఏబది మంది తల్లులను చూచెను. తాశ్చాపి సతథైవార్తా మాతృర్దశరథాత్మజః ధర్మయుక్తమిదం వాక్యం నిజగాద కృతాంజలిః. రాముడు కౌసల్యవలనే దుఃఖించుచున్న ఆ తల్లులందరికినీ నమస్కరించి ధర్మయుక్తమైన వాక్యమును పలికెను. సంవాసాత్పరుషం కించిదజ్ఞానాద్వాపి యత్కృతం తన్మే సమనుజానీత సర్వాశ్చామంత్రయామి వః. చిరకాల పరిచయము వలన గాని అజ్ఞానము వలన గాని నేను ఏమైనా తప్పు చేసినచో దానిని మన్నించండి. మీ అందరి దగ్గర సెలవు తీసుకొనుచున్నాను. వచనం రాఘవస్యైతద్ధర్మయుక్తం సమాహితం శుశ్రూస్తాః స్త్రియః సర్వాః శోకోపహత చేతసః. ఆ స్త్రీలందరునూ ధర్మయుక్తమగు రామవచనమును శోకాక్రాంత చిత్తలై వినిరి. జజ్ఞేథ తాసాం సన్నాదః క్రౌంచీనామివ నిస్వనః మానవేంద్రస్య భార్యాణామేవం వదతి రాఘవే. రాముడు ఇట్లు పలుకగానే ఆ రాజభార్యలందరునూ క్రౌంచపక్షులు అరచినట్లు ఏడ్చిరి. మురజపణవ మేఘఘోషవత్ దశరథ వేశ్మ బభూవ యత్పురా విలపిత పరిదేవనాకులం వ్యసనగతం తదభూత్సు దుఃఖితం. పూర్వము మేఘధ్వని వంటి మురజ పణవాది వాద్యముల ధ్వనులతో మారుమ్రోగుచుండెడి దశరథ గృహము వ్యసనములలో చిక్కి ఏడ్పులతోనూ పెడబొబ్బులతోనూ నిండి దుఃఖాకులమైనది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకోనచత్వారింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.